ఓకే ఫ్రెండ్స్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. దీన్ని చూద్దాం కాలిందో కాలేదో. ఒక దిక్కు అయితే కాలింది, టూ సైడ్స్ అయితే కాలింది. తీద్దాం ప్లేట్లోకి అయితే. టూ సైడ్స్ మంచిగా కాలింది. స్మెల్ అయితే మస్తు వస్తుంది, మస్తు అంటే మస్తు వస్తుంది. ఓకే చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి. ఎట్లా ఉంటుంది? సర్వపిండి అయితే రెడీ అయింది. నేనైతే టేస్ట్ చూస్తున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. పల్లెటూరు పద్ధతిలో సర్వపిండి టేస్ట్ అయితే అదిరిపోయింది.
Hi friends, this is Soujamvlogs. అందరు ఎలా ఊరు? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పల్లెటూరి పద్ధతిలో సర్వపిండి ఎలా పెట్టాలో మా వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే ఇక పిండి పిండి పట్టించుకొచ్చిన. ఇక పిల్లలు ఏదన్నా ఒకటి చేయి మమ్మీ స్నాక్స్ అంటే సర్వపిండి పెడదామని అయితే ఇది ఏమైనా ఉంటాయి కదా పురుగులు గిట్లా, ఫస్ట్ అయితే జల్లెడ పడుతున్నా. ఉండాలి, టేస్ట్ అయితే మస్తు వస్తుంది, సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఈ ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అయితే కోసిన, కట్ చేసి కట్ చేసి వేసిన. ఇది కడుక్కోవాలి కదా. నువ్వులు
నవ్వులు నువ్వులు కాదు.
నువ్వులు, కారం
ఉమ్.
చాలా,
ఉమ్. ఎక్కువ వేయకు మళ్ళా కారం అయితే.
ఇలా కారం అవుతుంది కదా.
ఉమ్, కొంచెం.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, అల్లం ఉల్లిగడ్డ, కొత్తిమీర, కళ్యామాకు వెళ్ళేస్తున్నా.
ఉమ్.
వేసి కలపాలి మంచిగా దీన్ని. ఎటుండా
అంత పెద్ద కోస ఏం కాదు ఉల్లిగడ్డ, అంత పెద్ద కోస ఏం కాదు ఉల్లిగడ్డ.
ఇంకా
మొత్తం రొట్టె కోసారి విసుకాను ఎప్పుడు దాన్ని.
ఒట్టగా వేసేటట్టు విసుకాలి దీన్ని మంచిగా మెత్తగా విసుకాలి. మెత్తగా విసుకున్నాం అనుకో అది పెట్టినా కానీ గట్టి సరపిండి పెడతాం కదా, గట్టిగా కాదు, మెత్తగా ఉంటుంది మంచిగా. పోయక నీళ్ళల్లో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర,
గసగసాలు లేవా?
గసగసాలు ఎత్తర గిల్ల అయ్యారు.
ఏరా?
జీలకర్ర, మమ్మీ నీళ్ళలోకి వెళ్ళి తిను. కారం ఉప్పు ఉల్లిగడ్డ ఇట్లా వేసినాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది అయితే రొట్టె రొట్టె పిండి లాగా విసుకాలి. రొట్టె చేస్తాం కదా మనము, ఇట్లా మంచిగా మెత్తగా విసుకాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పినట్టు పల్లెటూరు పద్ధతిలో. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే అయితే ఇట్లా విసుకాలి, బాగా మెత్తగా కావద్దు.
చిక్ మమ్మీ సైలెంట్ కూకో.
ఎందుకు పట్టు
ఆమె అప్ప చేస్తుంది, చేతిలో పట్టుకున్నావు. ఇప్పుడు దాకా ఇచ్చింది అట్లా చేసింది, అప్ప చేస్తుంది ఆమె ఆల్రెడీ.
పట్టు వద్దా మరి ఇదే ఇస్తున్నాను మరి నీకు
కానీ ఎగ్దమ్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయరు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మన ఉప్పుడు పిండి అని కూడా అంటారు దీన్ని, అంటారా?
అంటారు.
ఉప్పుడు పిండి అని కూడా అంటారు. కాకపోతే ఇక అందరూ ఇప్పుడు సోక్ వచ్చారు కాబట్టి అట్లా పల్లెటూరు పద్ధతిలో మేమైతే ఇది మన ఏమంటారు సర్వపిండి పెట్టడం జరుగుతుంది.
సర్వపిండి,
అలాగే ఫుల్ టైట్గా అయితే కలుపుకోవాలి. మామూలుగా రొట్టె చాలు. ఇదంతా ఇట్లా మంచిగా ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అండ్ కొంచెం అల్లం వెల్లిగడ్డ, కారం, ఉప్పు, ఇంకా జీలకర్ర, నువ్వులు, ఇలాంటి ఐటమ్స్ అయితే మొత్తం వేసి మంచిగా కలపాలి.
కరివేపాకు, నువ్వులు, జీలకర్ర, నువ్వులు.
ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే అన్ని మిక్స్ కావాలి కదా మనం చేసే ఐటమ్ అంతా. సో అందుకే బాగా అయితే కలపాలి. కలిపిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో అయితే మనం ఇట్లా ఒక రొట్టెలాగా వేసి ఇట్లా హోల్స్ లాగా వేసి చేస్తాం చూడండి మీరు. ఇట్లా హోల్స్ లాగా వేసి దానిలో పెట్టి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది, మామూలుగా ఉండదు అసలు, టేస్ట్ ఒక రేంజ్లో ఉంటుంది. ఓకేనా, ట్రై చేయండి.
ఇక పిండి అయితే మెత్తగా విసికిన ఇట్లా ముద్దలాగా అయితే చేసిన దీన్ని. ఇట్లా ముద్ద ముద్ద ముద్దగా ఇట్లా మంచిగా మెత్తగా ఇట్లా రావాలి. మెత్తగా అయింది. కొంచెం టేస్ట్ చూస్తున్నా ఉప్పు ఉందా లేదా. ఉప్పు అయితే సరిపోయింది. దీనికి పెంకకు పెట్టాలి, మన దోశ పెంక ఇట్లా ఉంటుంది కదా, ఆ పెంకకు పెట్టాలి. ఇట్లా దోశ పియ దోశ పెన్ పెంక. ఫస్ట్ ఆయిల్ వేయాలి ఎక్కువ దీనికి. ఆయిల్ వేసి మంచిగా దీన్ని ఇట్లా అనాలి. కొంచెం ముద్ద తీసుకొని ఇట్లా ఇట్లా ముద్దలా వేసి ఇట్లా పెట్టి ఆయిల్ పెట్టి ఇట్లా వత్తాలి చపాతీలాగా. తిలా
ఇటు విడిపోతుంది చూడు, బాగా దొడ్డిగా చేయకు, ఎందుకంటే కొంచెం సన్నగా టేస్ట్ తక్కువ అవుతుంది మళ్ళీ.
నూనె అది, నూనె నూనె అది నీకా నీకు ఇస్తావు, కొంచెం పెడతావు పట్టు అంతే.
అమ్మే కరవే ఇక్కడ నూనె
చెప్తున్నా నేను
మొత్తం చుట్టూ సరి.
చేస్తా.
తర్వాత పోసుకుంది బాబు. ఇది పెట్టినాక నువ్వు పోసుకుంది
అయిపోయిందా?
అయిపోతుంది. తింటావా? ఉండనా?
అటు కొంచెం ఇది ఇక్కడ మొత్తం ఫుల్ పెంకగా అనిపిస్తుంది, ఇలా మళ్ళీ కొంచెం దొడ్డుగా అనిపిస్తుంది.
ఇలా
అదే సన్నగా పెట్టామనుకో కొంచెం తొందరగా కాలుతుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అలా పగిలిపోకుండా చూసుకోవాలి, అక్కడ పగిలిపోయింది మధ్యలో కొంచెం పిండి కాకపోతే తీసి అంత కుప్ప.
కొంచెం.
ఓ చిక్కి నేను ఎట్లా వేయాలరా?
అంతే పని అయింది. ఇట్లా హోల్స్ వేయాలి. హోల్స్ వేసి నూనె పోయాలి. ఇలా మంచిగా ఉడుకుతుంది, కాలు కూడా మంచిగా కాలుతుంది.
ఆ బోల్సలో కొంచెం నూనె వస్తా,
నూనె వేయాలి,
చక్కగా వస్తున్నాయి.
చుట్టూ పోయాలి.
మా పిల్లలు ఇద్దరు అదే పని మీరు వాళ్ళు కూడా ట్రై చేస్తారు.
వాళ్ళు కూడా ట్రై చేస్తారు.
ఓకే, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పైనకి వచ్చేసరికి మనమైతే ఇక్కడ చేస్తుంది, ఇంకా గ్యాస్ అయితే ముట్టించి కింద మళ్ళీ ఇంకోటి రెడీ చేస్తుంది.
ఇంకా పెట్టుకొని తెచ్చి
ఇక మళ్ళీ పెంక మీద ట్రై అయ్యాను. ఇప్పుడు అది
అది కూడా పెంక మీదనే ఒక మూతి, దీన్ని మూత పెట్టాలి.
ఏది పెడతావు? ఈ క్యాప్ పెడతావు.
ప్లేట్ ఏదైనా ఒకటి మంచిగా కాలాలి. కాలులోపు ఇది ఇంకో ట్రై చేస్తే ఒకటే పెంక మీద పెడితే ఇక లేట్ అవుతుందని ఇక ఇంకో పెంక మీద కూడా పెట్టిన సర్వపిండి. ఇంకా వంట గిట్లా వేయలేదు, పిల్లలు ఏడుస్తారు ఆకలని. ఇదైతే పెట్టి అన్నం వంట గిట్లా వేయాలి. ఇదైతే ఇంకో గ్యాస్ పొయ్యి మీద పెడుతున్నా. బెల్ల అయితే సూపర్ వస్తుంది. దీన్ని చూద్దాం కాలిందో కాలలేదో. ఒక దిక్కు అయితే కాలింది, ఇక టూ సైడ్స్ అయితే కాలింది. తీద్దాం ప్లేట్లకైతే. ఈ టూ సైడ్స్ మంచిగా కాలింది. స్మెల్ అయితే మస్తు వస్తుంది, మస్తు అంటే మస్తు వస్తుంది.
రెండు కిలో పడుతుంది మళ్ళీ.
ఇంకా చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్. టేస్ట్ చూస్తున్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. పల్లెటూరు పద్ధతిలో సర్వపిండి టేస్ట్ అయితే అదిరిపోయింది.